మిత్రులకు నమస్కారం. ఈరోజు చూస్తున్నాము తానాషాయి ప్రభుత్వం అని గత ప్రభుత్వాన్ని మనం అన్నాం. కానీ అదే తానాషాయిని రెండు వంద రెండు వేల పద్నాలుగు నుండి ఈ వరకు కూడా ఇప్పటి వరకు కూడా కొనసాగుతుంది అనే దానికి ఇది ఒక సా మరో ఉదాహరణ. ఈరోజు మనం ఏం అడుగుతలేం, హైడ్రా బాధితులకు రెవెన్యూ చట్టానికి, ఇరిగేషన్ చట్టానికి, ఇరిగేషన్ జీవోలకు, రెవెన్యూ జీవోలకు వ్యతిరేకంగా వాళ్ళ ఇండ్లు గులగొట్టిండ్రని. అంతేకాకుండా ఈరోజు ఈ ఈరోజు వాళ్ళ ఏది ప్రియాంక గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు బాజాబ్తా హైదరాబాద్కి వచ్చి ఆ రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా, అంతేకాకుండా నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నారు, సంవత్సరం లోపు అన్నారు. ఈ రెండు ప్రధానమైన వాగ్దానాలు. అంటే ఇది నిరుద్యోగులకు సంబంధించి. ఇక వీళ్ళదైతే మూసీ అనేది, మూసీ ప్రక్షాళన అనేది అసలు లేనే లేదు. ఎందులో మన ఆ ఇందులో లేదు, మన మేనిఫెస్టోలో లేనే లేదు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో. అయినా కానీ పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు? లక్ష యాభై వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి అందులోకెళ్ళి దిగమింగనికి ఆల్రెడీ ఏడు లక్షల రూపాయ కోట్ల రూపాయలు అప్పుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇచ్చారు. అదే తీరుగా మరి రెండు లక్షల ఉద్యోగాల మీద నీవు మరి అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇస్తావా, లేకుంటే క్యాబినెట్ సమావేశం పెట్టి వాళ్ళతోని నువ్వు ఒక తీర్మానం చేసి ప్రజెంటేషన్ ఇస్తావా, లేకుంటే ఎమ్మెల్యేలతోని అసెంబ్లీలో బాజాబ్తా నువ్వు ప్రజెంటేషన్ ఇస్తావా? మీరు దీనిపైన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మరి బాజాబ్తా మీరు ఎవరైతే ప్రియాంక గాంధీ గారు మరి జాతీయ నాయకురాలు, ఆమెతో పిలిపించి అబద్ధం చెప్పించిండ్రా, లేకుంటే ఆమె తెలిసి అబద్ధం ఆడినరా, మీరు అబద్ధం చెప్పించిండ్రా అనేది ఈరోజు తెలంగాణ ప్రజలకు, నిరుద్యోగులకు తెలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఈరోజు అసెంబ్లీలో మేము ఏం లేదు, శాంతియుతంగా మేము కొంతమంది ఆ హైదరాబాద్లో ఎవరైతే ఇండ్లు కోల్పోయినాయో, ఎవరికైతే నోటీసులు వచ్చినాయో వారు ఇరిగేషన్ చట్టం చెప్పిన తీరుగా రెండు వేల పదమూడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారము మాకు మా ఇల్లు గులగొట్టిండ్రు. ఒక రూప ఒక ఇంతకు నాలుగింతలు మాకు నష్టహారి నష్టపరిహారం చెల్లించాలి. అవన్నీ చెల్లించకుండానే ఈరోజు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఉద్దేశపూర్వకంగా చట్టాలు తెలిసినోడు, చట్టాలు చదివినోడు, చట్టానికి ఒక చుట్టం లెక్క ఉన్నోడు, ఆయన్నే చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు పనిచేసిండ్రు. మున్సిపల్ చట్టాన్ని, మరి ఆ మా పంచాయతీరాజ్ చట్టాన్ని, ఇవన్నీ చట్టాలని ఈరోజు ఉల్లంఘించి ఆయన మరి ఈ విధంగా ఇల్లు కూలగొట్టిండ్రు. ఈరోజు ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉందంటే నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు, నా ఇల్లు ఎఫ్టీఎల్ లో లేదని చెప్తాడు. బాజాబ్తా హండ్రెడ్ పర్సెంట్ బఫర్ జోన్ లో ఉన్నది. అయినా కానీ ఆయన ఇల్లు స్టోర్కేమో ఇల్లు, మంది ఏమో ఇల్లు కాదన్నట్టు. ఆ ఆయన ఇంటి ఇంటి దగ్గరకు వస్తే మా నాయన కట్టిందని తక్కిన వాళ్ళ వాళ్ళ నాయనలు కట్టలేదా? వాళ్ళ నాయనలు కట్టలేదా? వాళ్ళ ఈఎంఐలు కూలిపోయిన ఇండ్లకు ఈరోజు వాళ్ళు ఏ ఈఎంఐలు కట్టలేరా?
కాబట్టి ఈరోజు వాళ్ళకో న్యాయం, వీళ్ళకో న్యాయం. అసలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే ఇండ్లు కట్టిన పార్టీ, భూములు పంచిన పార్టీ. ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఇండ్లు గుంజుకు ఇండ్లు గులగొడుతున్నారు, భూములు గుంజుకుంటున్నారు. ఇదో కొత్త దుకాణం ఈరోజు మొదలైపోయింది. కాబట్టి ఈరోజు అప్పు ఉందని తెలిసినావు నువ్వు, అప్పు ఉందని తెలిసినావు, ఈరోజు అప్పుల పాలైందని తెలిసింది. ఈరోజు అప్పుల అప్పుల మధ్యలో తెలంగాణ ఉందని తెలిసినాక కూడా నువ్వు ఇంత పెద్ద ప్రాజెక్టు దిగ దిగమినే ప్రయత్నం చేసినావంటే ఏందన్నట్టు. ఈరోజు మూసీ ప్రక్షాళన అనేది మూసీ ప్రక్షాళన అనేది ఈరోజు ఏది ఫార్మా కంపెనీలు బంద్ కాకుండా సాధ్యమే కాదు. ఫార్మా కంపెనీలకు వెళ్ళి నీవు దివీస్ కంపెనీకి వెళ్ళి, రెడ్డిస్ ల్యాబ్కి వెళ్ళి, ఒక్కొక్క కంపెనీకి వెళ్ళి ఆ ఐదైదు కోట్ల రూపాయలు నీ ఇంటికాడ, ఏది సెక్రటరీలో కూడా కాదు, బాజాప్తా నీ ప్రైవేట్ ఇంట్లో నువ్వు వాళ్ళకెళ్ళి వరద బాధితుల కానీ సందాలను తీసుకుంటావు, ఆ వెనకకెళ్ళేమో పెట్టెలు తీసుకుంటావు. ఎందుకు ఇవాళ ఒక మీరు ఫార్మా కంపెనీలకు ఎందుకు ఇప్పటి ఇప్పటి వరకు నోటీసులు పంపలేదు? ఒక దివీస్ కంపెనీ వల్ల ఈ రోజు దాదాపు పదిహేను గ్రామాలు మొత్తం కలుషితం అయిపోయింది. నిజంగా నీకు ఈ రోజు మూసీలోకి తీసుకొచ్చి వాళ్ళు వేస్ట్ను మీరు ఇక్కడ భువనగిరి ప్రాంతాలను మొన్న పోయి ఎక్కడైతే మూసి ప్రక్షాళన కార్యక్రమం మొదలు పెట్టినావో నీ పుట్టినరోజున అక్కడ పోయి చూడు, అక్కడికే తీసుకొచ్చి ఈ రోజు రియాక్టర్ వాటర్స్ కానీ పొల్యూటెడ్ వాటర్స్, మరి నీళ్లు ఏవైతే మరి కలుషితమైన నీళ్లు ఏవైతే ఫార్మా కంపెనీకి వెళ్ళి విడుదలైతే అవన్నీ తీసుకొచ్చి వాళ్ళు బాజాప్తా పోస్తున్నారు. అలా అంటే ఉద్దేశపూర్వకంగా దాన్ని కలుషితం చేస్తారు. కలుషితం చేసిన కంపెనీలపై నోటీసులు ఉండే, యాక్షన్లు ఉండే. ఒరిజినల్ గా ఈ రోజు రెండు చట్టాలు నడుస్తున్నాయి తెలంగాణలో. ఏది గొప్పలకు ఒక చట్టం, పేదోళ్ళకు ఒక చట్టం, దిక్కున్నోళ్ళకి ఒక చట్టం, దిక్కు లేనోళ్ళకి ఒక చట్టం, రంగనాథ్కి ఒక చట్టం, తిరుపతి రెడ్డికి ఒక చట్టం. ఈ రోజు ఏ దిక్కు సక్కి లేకుండా ఈ రోజు వాళ్ళు ఇండ్లు కట్టుకున్న వాళ్ళకు, ఈఎంఐలో ఇండ్లు కట్టుకున్న వాళ్ళకు ఒక చట్టం. ఈ రెండు చట్టాలు ఈ తెలంగాణలో ఎందుకు నడుస్తున్నాయి? హోంమంత్రి గారు మాట్లాడలే. హోంమంత్రి బాధ్యతలు, మున్సిపల్ బాధ్యతలు, అన్ని బా సోషల్ వెల్ఫేర్ బాధ్యతలు, అన్ని బాధ్యతలు దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడలే. సరే, ఇది ఏమైనా ఏది ఏమైనప్పటికీ ఈ రోజు మేము ప్రశ్నించడానికి ప్రశ్నించాలని చెప్పేసి మేము ఆపోజిషన్ పార్టీలు అందరూ కూడా బీజేపీ కార్యాలయంకి పోయినా, మరి మహేశ్వర్ రెడ్డి గారు ఆపోజిషన్ లీడర్ దగ్గర పోయినా రిప్రజెంటేషన్ ఇచ్చిన ఈ రోజు అసెంబ్లీలో మరి హైడ్రా బాధితుల గురించి మాట్లాడాలి, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఇరిగేషన్ యాక్ట్ బాజాప్తా చెప్తుంది, ఆ రెవెన్యూ చట్టం బాజాప్తా చెప్తుంది, వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలి. వాళ్ళ కూలగట్టి కూలగొట్టుడు ఏవైతే ఇండ్లు కూలగొట్టిండ్రో అది పూర్తిగా అనైతికంగా కూలగొట్టిండ్రు, ఆ హేతుబద్ధంగా లేకుండా కూలగొట్టిండ్రు, సరి అయిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళ గులగొట్టిండ్రు కాబట్టి దానిపైన ఇల్లీగల్గా గులగొట్టిండ్రు కాబట్టి ల్యాండ్ ఎక్వేషన్ వాళ్ళ కంపల్సరీ ఇవ్వాలి. అంతేకాకుండా ఇరిగేషన్ చట్టం అదే చెప్పింది, దాని ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి. ఈరోజు ఈ రోజు తెలంగాణ నడుస్తున్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు, ఈరోజు ఒక నియంత ప్రభుత్వం అనేది. ఈరోజు నిజాం పాలన అంటారు, నిజాం పా నిజాం అంటే విద్యకు వైద్యకు ప్రాముఖ్యత ఇచ్చిండ్రు. కానీ ఈరోజు రెండింటి కూడా మీ తూట్లు పొడిచే తీరుగా ఈరోజు ప్రభుత్వం ఉన్నది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మీరు దీంట్లో ఆపోజిషన్ లీడర్ నేను కేటీఆర్ గారి కూడా కలిసిన, మొన్న దీనాయన కార్యాలయంలో ఇచ్చిన, బీజేపీ నాయకులకు ఇచ్చిన, మీరు ఏం మాట్లాడాలనో కూడా నేను జీవో కాపీలతో సహా ఇచ్చిన కాబట్టి ఈ రోజు మీరు ఖచ్చితంగా చర్చ చేపట్టాలి. హైడ్రా బాధితులకు వాళ్ళ జీవితం మధ్య తరగతి ఒక కళ ఏముంటదంటే ఇల్లు కట్టుకోవాలని, వారి ఇంట్లో పిల్లల పెళ్లి చేయాలనేది. ఈ రెండు కళలను కూడా ఈ రోజు తుంగలకు దొక్కింది. కట్టుకున్న ఇల్లును బాజాప్తా ఏళ్లతో సహా కుక్కటి వేళ్లతో కూలగొట్టింది. కాబట్టి ఈ రోజు దీనికి ఒక మాఫియా లెక్క ఈ రోజు ప్రభుత్వం పనిచేసింది, ఒక గుండాగిరి లెక్క ప్రభుత్వం పనిచేసింది, ఒక కబ్జాగా కబ్జా రాయుల లెక్క ఈ రోజు పనిచేసింది. కాబట్టి మీరు వీళ్ళందరి ల్యాండ్ ఎక్వేషన్ యాక్ట్ కింద వీళ్ళకి ఎంత నష్టపరిహారం రావాలో అంత నష్టపరిహారం ఇయ్యాలి. ఒకవేళ నెక్స్ట్ కూలగొట్టాలనుకునేది కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం కూలగొట్టగానే నేను కూలగొడతా, నాకు తొమ్మిది తొమ్మిది చట్టం చేస్తే ఆ చట్టం ఈ చట్టం చెప్పిందని ఒకవేళ రంగనాథ్ గారు అంతా ముందు నీళ్లు కూలగొట్టడం తర్వాత మందిండ్ల జోలికి పో అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మరొకసారి అసెంబ్లీ మొదటి రోజు ఖచ్చితంగా ఆపోజిషన్ లీడర్స్ దీని మీద గొంతెత్తాయని చెప్పి కోరుకుంటున్నా. ఈరోజు మరొకసారి మమ్మల్ని ఇదే విధంగా హౌస్ అరెస్ట్ అనేది రెగ్యులర్ గా నడుస్తుంది. ఈ రోజు అది ఎప్పుడు అసెంబ్లీ మొదలైనా ఎప్పుడు ప్రభుత్వం ప్రశ్నించినా ఆ అరెస్టులు మొదలైతే ఈ రోజు మళ్ళొకసారి మా అపార్ట్మెంట్కి వెళ్ళి బయటికి వెళ్లకుండా పోలీసు బందోబస్తు కింద పెట్టింది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.